గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ అనేది అపెండిసైటిస్ సో జనరల్లీ మనం అపెండిక్స్ అపెండిసైటిస్ గురించి మాట్లాడుకునే ముందు అసలు అపెండిక్స్ అనేది ఏంటి అని తెలుసుకునే అవసరం ఎంతైనా ఉంది సో ఫస్ట్ మన బాడీలో డ్యూరింగ్ ది ప్రాసెస్ ఆఫ్ హ్యూమన్ ఎవల్యూషన్ దెర్ ఆర్ ఫ్యూ వెస్టీజియల్ ఆర్గన్స్ అంటాం అంటే ఏంటంటే మనకి పనికి రాని కొన్ని ఆర్గన్స్ ఆర్ ఫ్యూ పార్ట్స్ ఇన్ ఆర్ బాడీ అనమాట దానిలో వన్ ఆఫ్ ఇట్ ఇస్ అపెండిక్స్ అలానే వేరేవి కూడా కొన్ని ఉన్నాయి లైక్ గ్యాల్ బ్లాడర్ ఇంకోటి మన వెన్ను పూసలో ఆఖరి బొక్క అంటాం కాకిక్స్ కాకిక్స్ ఒకటి మేల్స్లో ప్రెప్యూజల్ స్కిన్ అంటే ఏంటంటే పైన ఫోర్ స్కిన్ అందుకే చాలామంది చాలా ట్రెడిషన్స్లో ఆ స్కిన్ని తీసేస్తారు పుట్టంగానే సో దీస్ ఆర్ ఫ్యూ వేస్ట్ ఆర్ ఐ వుడ్ సే వెస్టీజియల్ పార్ట్స్ ఇన్ ఆర్ బాడీ సో కమింగ్ డౌన్ టు అపెండిక్స్ సో అపెండిక్స్ అనేది మన కోలానికి ఇంకా ఇలియంకి మధ్యలో మన సీకం మీద ఉండే ఒక చిన్న వెస్టీజియల్ ఆర్గన్ సో దీని దీని సిగ్నిఫికెన్స్ అనేది చిన్నపిల్లల్లో ఆర్ బిఫోర్ బర్త్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట బికాస్ ఇట్ ఈస్ అ లింఫాయిడ్ ఆర్గన్ లింఫాయిడ్ అంటే కొంచెం ఇమ్యూనిటీ మనకి ప్రధానించే ఆర్గన్ అనమాట సో ఇట్ గివ్స్ లిటిల్ బిట్ ఆఫ్ ఇమ్యూనిటీ టు ద బేబీ అండ్ ఆల్సో టు ద అబ్డామినల్ విసర్ అండ్ అపెండిసైటిస్ రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటే జనరల్లీ చాలామంది అంటూ ఉంటారు ఓన్లీ అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం లేకపోతే జంక్ ఫుడ్ తీసుకోవడం దట్ ఈస్ టు అన్ ఎక్స్టెంట్ ట్రూ కానీ ప్రతిసారి ఓన్లీ బికాస్ ఆఫ్ జంక్ ఫుడ్ అనే కాదు నాట్ షూయింగ్ యువర్ ఫుడ్ ప్రాపర్లీ నాట్ హ్యావింగ్ అ ప్రాపర్ డైజెస్టివ్ హ్యాబిట్ ఈజ్ ఆల్సో అ మేజర్ కాజ్ ఫ్లూయిడ్ ఇన్ టేక్ ఆల్సో ప్లేస్ అ మేజర్ రోల్ సో దట్ ఈస్ ద రీజన్ వీ సీ మోస్ట్ ఆఫ్ ద అపెండిసైటిస్ కేసెస్ జనరలీ ఇన్ రెయినీ సీజన్స్ అండ్ వింటర్ సీజన్స్ రైనీ ఇంకా వింటర్ సీజన్స్లో చాలా వరకు అపెండిసైటిస్ కేసెస్ చూస్తూ ఉంటాము సో ప్రతి అపెండిక్స్ కేస్ ఆపరేట్ చేయాలి లేకపోతే పేషెంట్ చనిపోతాడు అనే ఒక అపోహ అనేది మన మధ్యలో చాలా ఉంది అది ట్రూ కాదు సో అపెండిక్స్ అపెండిసైటిస్ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ వీ నీడ్ టు ఇవాల్యుయేట్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వీ డివైడెడ్ ఇంటూ అక్యూట్ అపెండిసైటిస్ సబ్ అక్యూట్ అపెండిసైటిస్ అండ్ వెరీ సివియర్ అక్యూట్ అపెండిసైటిస్ జనరలీ సివియర్ అపెండిసైటిస్ ఉంది అసలు తగ్గుతలేదు చాలా మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత కూడా నొప్పిలో రిలీఫ్ రావట్లేదు పేషెంట్కి కంటిన్యూస్లీ సిమ్టమ్స్ వచ్చేసి ఫీవర్ వామిటింగ్ ఆల్ అబ్డామినల్ పెయిన్ ఇవన్నీ అసలు తగ్గుతలేవు దెన్ ఫర్ ష్యూర్ వీ హ్యావ్ టు గో ఫర్ సర్జరీ బట్ ఇన్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కేసెస్ వాట్ వీ జనరల్లీ సేస్ మెడిసిన్స్తో చాలా వరకు తగ్గుతాయి సో మెడిసిన్స్తో తగ్ తగ్గినప్పుడు వీ కెన్ వెయిట్ బట్ వెన్ ఎవర్ పేషెంట్ ఇస్ కమింగ్ విత్ సెకండ్ ఎపిసోడ్ ఆఫ్ అపెండిసైటిస్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఆ సర్జరీ అవసరం పడుతుంది So, this is some basic points about uh, appendicitis. But how we can uh, uh, prevent getting appendicitis? First, is whenever we are taking food, take, if not hard, we can say at least a little bit of semi solid foods, these koali, hmm? and munching a namalada Having a good hydration uh, profile, these are few things that are very important to prevent appendicitis. Thank you. ఇప్పుడు మనం అపెండిసైటిస్ గురించి చెప్పాం కానీ అపెండిక్స్కి ఆపరేషన్ చేయాల్సి వస్తే ఏం ఆపరేషన్స్ చేస్తాం జనరలీ టూ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఆర్ దేర్ ఫర్ ఎపెండి అపెండిసైటిస్ ఒకటి అనేది ఓపెన్ సర్జరీ విచ్ ఇస్ ఆల్మోస్ట్ నిల్ ఈ రోజుల్లో మనం ఓపెన్ సర్జరీస్ చాలా తక్కువ చేస్తున్నాం కానీ మోస్ట్ కామన్లీ విచ్ విఆర్ డూయింగ్ నవర్ డేస్ ఈవెన్ ఇన్ కాంప్లెక్స్ కేసెస్ ఆఫ్ అపెండిసైటిసెస్ లాప్రోస్కోపిక్ అపెండసైటిస్ అంటే కీ హోల్ సర్జరీ అంటాము ఇన్ డే టు డే లాంగ్వేజ్ ఏంటంటే చిన్న పోర్ట్స్ వేసేసి దాంతో వీ జనరలీ పుట్ ద పోర్ట్స్ బిలో ద లైన్ అండ్ దెన్ వీ డూ ద సర్జరీ సో దీంతో వాట్ ఈస్ ద అడ్వాంటేజ్ ఈ సర్జరీతో అడ్వాంటేజ్ అనేది మోస్ట్లీ ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ పేషెంట్ పెయిన్ మేనేజ్మెంట్ ఈజ్ వెరీ గుడ్ అసలు ఐ వుడ్ సే ఇన్ మోస్ట్ ఆఫ్ ద కేసెస్ ఇట్ ఇస్ నిల్ పెయిన్ సర్జరీ అయిపోయిన సాయంత్రమే ఇంటికి వెళ్ళిపోతారు చాలామంది అండ్ సెకండ్ థింగ్ సెకండ్ మేజర్ ఇస్ మెయిన్లీ ఇన్ ఫీమేల్స్ కాస్మెటిక్ కడుపు మీద మరకలు అనేవి ఉండవు సో దట్ ఈస్ వన్ ఆఫ్ ద మేజర్ బెనిఫిట్స్ ఆఫ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీ నా సర్జరీ తర్వాత ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన మేజర్ ప్రికాషన్ ఇస్ మెయింటైనింగ్ అ సాఫ్ట్ డైట్ గుడ్ బవల్ హ్యాబిట్స్ regular uh, stool practices hmm, having good hydration as we have already discussed are major things to prevent uh, further other complications of appendicitis thank you